హాయ్ అండి, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అనామిక, బాగి ఇద్దరు అంజు గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక బాగి అయితే మరింత టెన్షన్ పడిపోతూ అసలు అంజు ఎక్కడికి వెళ్ళి ఉంటుందక్క అని అక్కడ ఉన్న ఫైల్పై కోపంగా కొడుతూ ఉంటుంది. దాంతో ఫైల్ కాస్త కింద పడిపోతుంది. రాథోడ్ ఆ ఫైల్ని బాగి చేతికి ఇచ్చి వెళ్ళి ఉంటాడు. ఫైల్ కింద పడిపోవడంతో అందులో ఉన్న పేపర్స్, ఫోటోలు అన్నీ కూడా కింద పడిపోతాయి. దాంతో బాగి, అనామిక ఇద్దరు కూడా వాటిని తీస్తూ ఉంటారు. అందులో రణవీర్ ఫోటో ఉంటుంది. ఇక రణవీర్ ఫోటోని చూసిన బాగి ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఏమైంది బాగి అని అనామిక అడుగుతూ ఉంటుంది. బాగి చేతిలో ఆల్రెడీ అంజు మెడలో వేసే దుర్గామాత డాలర్ ఉన్న చైన్ని పట్టుకొని ఉంటుంది. సరిగ్గా ఆ ఫోటోలో రణవీర్ మెడలో కూడా ఆ చైన్ ఉంటుంది. దానిని చేతిలో ఉన్న ఆ చైన్ని రెండింటిని కూడా పోల్చి చూస్తూ ఉంటుంది. ఏమైంది బాగి అని మళ్ళీ అనామిక అడగడంతో అక్క అంజు రణవీర్ కూతురో కాదో తెలుసుకునేందుకు ఈ ఒక్క చైనే కదా ఆధారం, ఇలాంటి చైనే ఇదిగో రణవీర్ మెడలో కూడా వేసుకున్నాడు అంటే అంజు రణవీర్ కూతురే అక్క, రణవీర్ కూతురే, సొంత కూతురు అని బాగీకి అర్థమైపోతుంది చెప్తూ ఉంటుంది. వెంటనే అమర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటో చెప్పు బాగి అని అమర్ అడగడంతో అంజు రణవీర్ కూతురని కోర్టులో సాక్ష్యం చెప్పటం తప్పు కాదండి, కరెక్టేనండి, అంజు రణవీర్ కూతురే, రణవీర్ కన్న కూతురు అంజునే అని తాను ఫోటోలో చూసిన ఆ చైన్ గురించి మొత్తం కూడా బాగి వివరిస్తూ ఉంటుంది. ఇక అమర్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అమర్ రాథోడ్ రణవీర్ కోసం రణవీర్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే రణవీర్ చాలా సంతోషంగా అంజుని తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. లోపల అమర్ రాథోడ్ ఉండడం చూసి రణవీర్ చాలా టెన్షన్ పడుతూ అమర్ వైపు చూస్తూ ఉంటే అమర్ మాత్రం కోపంతో రగిలిపోతూ రణవీర్ వైపు చూస్తూ ఉంటాడు. అమర్ని చూసి అంజు టెన్షన్ పడుతూ ఉంటుంది.